Welcome to S N Channel. పకడ్బందీగా Group one prelims exam June తొమ్మిదిన జరిగే పరీక్షకు ఏర్పాట్లు వేగవంతం. ఒకటి నుంచి వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులో ఉండనున్నాయి. అభ్యర్థులందరికీ బయోమెట్రిక్ బయోమెట్రిక్ విధానం తప్పనిసరిగా. టీజీఎస్పీగా మారిన TGSPSC. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు Group one పోస్టుల భర్తీ కోసం ప్రిలిమినరీ పరీక్ష నిర్వహణకు టీజీఎస్పీ పకడ్బందీగా ఏర్పాటు చేస్తుంది. రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఇచ్చిన Group one notification రద్దు చేసిన కమిషన్ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో పాటు ఈ ఏడాది ఫిబ్రవరిలో కొత్త ప్రకటన జారీ చేసింది. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పదహారు వరకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరించింది. నాలుగు లక్షల మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షా కేంద్రాల గుర్తింపు, భద్రతా ఏర్పాట్లు, మూల్యాంకన సిబ్బంది నియామకం బాధ్యతలపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. ప్రిలిమ్స్ను ఓఎంఆర్ పద్ధతిలోనే నిర్వహించాలని టీజీఎస్పీ నిర్ణయించింది. ఈ మేరకు అభ్యర్థులకు ఇప్పటికే సమాచారం ఇస్తూ వెబ్సైట్లో నో నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పరీక్ష ఓఎంఆర్ లేదా సిబిఆర్టీ ఏదో ఒక పద్ధతిలో నిర్వహించే అవకాశం ఉందని, దీనిపై కమిషన్ తుది నిర్ణయం తీసుకుంటుందని నోటిఫికేషన్లో పేర్కొంది. భారీగా నాలుగు లక్షల దరఖాస్తులు రావడంతో సిబిఆర్టీ విధానంతో అయితే సెక్షన్ల వారీగా పరీక్ష నిర్వహించాల్సి వస్తుందని అంచనా వేసింది. అందువల్ల ఒక్కరోజున పూర్తి చేసేందుకు ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించాలని కమిషన్ నిర్ణయం తీసుకుంది. హాల్ టికెట్లు జూన్ ఒకటి నుంచి అందుబాటులో ఉంటాయని పేర్కొంది. షెడ్యూల్ ప్రకా ప్రకారమే పూర్తి చేసేందుకు కార్యాచరణను రూపొందించింది టీజీఎస్పీ.